అమ్మో! ఊరెళ్ళొచ్చాక ఇల్లు ఎంత దారుణంగా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి అసలు ఎంత దుమ్ము పట్టేసిందో. మీ అందరి ఇల్లుల్లో కూడా ఇంతేనా? నేను ఒక వన్ మంత్కి లేను. సో ఎంత దుమ్ము అంటే అంత దుమ్ము పట్టేసింది. చాలా అసలు డీప్ క్లీనింగ్ చేయాల్సి వచ్చింది. పైగా మే మెయిడ్ కూడా రాలేదు నాకు అసలు ఆ రోజున. చూడండి మొత్తం దుమ్ము ఒక వైపు అయితే, ఈ లగేజ్ అన్ప్యాకింగ్ అయితే అసలు అదొక వైపు అనమాట. ప్యాకింగ్ చేస్తాం, మళ్ళీ వచ్చి అన్ప్యాకింగ్ చేస్తాం, ఇవన్నీ కూడా పెద్ద టాస్క్లు అని చెప్పొచ్చు. అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట ఇల్లు. మా త్రీ ఇయర్స్ బాబుతో నేను ఎట్లా చేశాను ఈ క్లీనింగ్ అంతా అని చెప్పి, అంటే వీలుగా ఎలా చేసుకోవాలి అని చెప్పి చిన్నగా వ్లాగ్ తీసాను అనమాట. మీ ఎవరైనా ఇలా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉంటే కొంచెం టైం మేనేజ్మెంట్ చేసుకుని చేసుకోండి అని చెప్పడానికి చిన్న ఎగ్జాంపుల్ లాగా తీసాను.
ఏంటి ఏం సెలబ్రేషన్స్?
ఫస్ట్ అయితే మా బుడ్డిగాడిని స్కూల్కి అయితే పంపించేశాను.
మన బైక్ ఏది? ఎక్కడ ఉంది మన బైక్? మన బైక్ ఎక్కడ ఉందో చూడు. ఎక్కడ ఉంది మన బైక్?
ఈరోజు వాడి స్కూల్లో వసంత పంచమి సెలబ్రేషన్స్ అనమాట. సో ఏదైనా ట్రెడిషన్ డ్రెస్ వేసి పంపించమన్నారు.
అక్కడ ఉందా?
ఇల్లే డోర్లన్నీ క్లోజ్ చేసి ఉంటే అంత దుమ్ము పడితే ఆబ్వియస్లీ బండికి అయితే ఖచ్చితంగా పడుతుంది కదా.
వచ్చాక ఎక్కడికి తీసుకెళ్ళాలి నిన్ను? లులు మాల్కా? లులు మాల్ క్లోజ్ అయి ఉంది. మాల్ క్లోజ్ అయింది.
అలా బిగ్ బాస్కెట్కి వెళ్ళి మార్నింగే ఫ్రెష్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. నెక్స్ట్ డే రథసప్తమి అని చెప్పి తీసుకున్నాను. పూజనే కాదు, నేను వన్ వీక్కి ఒకసారి అలా ఫ్లవర్స్ అన్నీ తెచ్చిపెట్టేసుకుంటాను, అస్తమాట్లు వెళ్ళాల్సిన అవసరం లేకుండా. అలాగే ఆ రోజు వెజిటేబుల్స్ షాపింగ్ కూడా అట్లనే ఫ్లవర్స్తో పాటు వెజిటేబుల్స్ కూడా తీసేసుకుందామని చెప్పి ప్యూర్ న్యాచురల్కి అయితే వెళ్ళాను అనమాట. వెజిటేబుల్ కాస్ట్స్ అయితే అసలు ఆకాశాన్ని అంటే అని చెప్పొచ్చు. నాకు ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైనే, ఫైవ్ ఫిఫ్టీ టూ రూపీస్ అయ్యింది. సో వెజిటేబుల్స్ కూడా టూ కాస్ట్లీ అయిపోయాయి. మన పేషెంట్స్ని ఇంకా టెస్ట్ చేయాలి కదా, సో గ్యాస్ కూడా అయిపోయిందనమాట. యాక్చువల్గా ముందు స్మెల్ వచ్చింది, ఏంటా అని చూశాను. మేబీ గ్యాస్ అయిపోయే టైంకి కొంచెం స్మెల్ వస్తుందని చెప్తారు చాలామంది. సో గ్యాస్ కూడా అయిపోయింది, అది కూడా మార్పించడం అయితే జరిగింది. సో ఈలోపు నేను ఊరు వెళ్ళక ముందు కొన్ని సామాన్లు, అంటే మెయిడ్ అప్పుడే వచ్చి నేను సరిగ్గా ఊరెళ్ళి ముందే తోమిందనమాట. సో వాటర్ అవన్నీ ఉండిపోతాయి అని చెప్పి నేనైతే అప్పుడు సర్దలేదు. సో ఇట్లా మొత్తం అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టేసుకుంటే ఇంకా ఫస్ట్ మా బాబు స్కూల్కి వెళ్ళాక కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ కిచెన్ అయితే క్లీన్ చేసేసి, అది కూడా చాలా డీప్గా క్లీన్ చేయాల్సి వచ్చింది. మొత్తం నేను చూపించలేదు మీకు, జస్ట్ పై పైన చూపిస్తున్నాను అనమాట. ఫుల్గా దుమ్ము పట్టేసింది. నేను మొత్తం కిటికీ తలుపులన్నీ క్లోజ్ చేసి వెళ్ళాను. వచ్చేసరికి ఫుల్ సఫకేషన్గా ఉందన్నమాట. మొత్తం విండో డోర్స్ అన్నీ ఓపెన్ చేసి పెడితే అప్పుడు కొంచెం ఒక వన్ డే టూ డేస్కి అయితే కొంచెం రిలీఫ్ వచ్చింది.
మీలో ఎవరైనా కూడా ఇట్లా ఇంటికి I mean ఊరు వెళ్తే మీ ఇల్లు కూడా ఇలాగే అయిపోయింది, నేను ఇంతే కష్టపడ్డాను అని ఎవరైనా ఉంటే ఒకసారి నా కమెంట్ బాక్స్లో చెప్పండి.
చూడండి అసలు ఎంత దుమ్ము ఉందో. అసలు క్లోజ్ చేసి ఉన్న ఇంట్లోకి అంత దుమ్ము ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు. మీ ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
అలాగే మీ మీరు ఏమైనా టిప్స్.
లేకపోతే ఇంకా కొంచెం మంచి ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో అయిపోయేలాగా ఉంటే ఏమైనా చెప్పండి టిప్స్ లాగా. ఫస్ట్ అసలు ముందు కిచెన్, ఎందుకంటే కిచెన్ ఎందుకు క్లీన్ చేయాలి అంటున్నానంటే మనం ఎలాగా కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి కదా. సో మనం ప్యారలల్గా వేరే వాటిని చూసుకుంటూ మనం కుకింగ్ చేసేసుకోవచ్చు కాబట్టి ఫస్ట్ కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. నెక్స్ట్ మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. మొత్తం మిక్సీ గ్రైండర్ అన్నిటికీ దుమ్ము పట్టేసింది అనమాట. చెప్పాను కదా ఇందాక పేషెన్స్ టెస్ట్ చేస్తుందని, అట్లనే సిలిండర్ మార్పిచ్చాను. ఈలోపు మా వారైతే డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చారు. మా వాడికి ఖచ్చితంగా అంటే టైఫాయిడ్ వచ్చిందనమాట. సో బయట పెట్టకూడదు అన్నట్టుగా నేను వచ్చిన వెంటనే పిండిలు నానబెట్టేసి వాడి మటుకే చిన్న గ్లాసులో నానబెట్టి మిక్సీ అయితే చేసేసాను. ఇడ్లీ పిండి అలాగే దోశల పిండి. సో అవి ఫెర్మెంట్ అవుతూ ఉంటాయి, నెక్స్ట్ డేకి అయితే యూజ్ అవుతాయి. ఆ రోజు అయితే నేను జస్ట్ అటుకులు మిక్ అటుకులు ఉప్మాలాగా చేసి ఇచ్చేసాను అనమాట ఇంటి నుంచి వచ్చిన వెంటనే. సో ఇట్లా చూడండి, ఇట్లా క్లీన్ అయితే చేశాను. నా వరకు అయినంత వరకు చేశాను. సర్లే మెయిడ్ ఒక టూ డేస్ లీవ్ అంది, అది అయ్యాక వచ్చాక ఇంకా డీప్ క్లీనింగ్ చేయిందాము. మ్యాక్స్ అయితే నేనే చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది అని అనుకుంటే దాని చేత క్లీన్ చేపిద్దాం. అసలు ఫ్యాన్స్ కూడా తిరగవు కదా, ఫ్యాన్స్ ఎట్లా దుమ్ము పెట్టినాయో నాకైతే నిజంగా అర్థం అవ్వలేదు. చూడండి ఎంత దుమ్ము వచ్చిందో. నెక్స్ట్ అయితే మా వారికి టీ అయితే పెట్టించేసాను. మొత్తం మాప్ కూడా పెట్టేశాను అనమాట క్లీన్ చేసేసి. సో ప్యారలల్గా చేసుకోవడం అని చెప్పి అన్నాను కదా, మన మెయిన్ బ్లాగ్ థీమ్ వచ్చేసి క్లీనింగ్ చేసుకుంటూ మనం పనులు ఎట్లా చేసుకున్నామని చూపిస్తానికి. మా వాడైతే ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేస్తాడు, నైన్కి వెళ్ళాడు. ఈ త్రీ అండ్ హాఫ్ అవర్స్లోనే మొత్తం క్లీనింగ్ అంతా చేయాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే వాడిని స్కూల్కి కూడా పంపించిపోదాం అనుకున్నాను, ఇప్పుడే కదా వచ్చాడు టైర్డ్ అయ్యి ఉంటాడేమో అని. వాడికి డస్ట్ కూడా పడట్లేదు అని చెప్పారనమాట మొన్న టైఫాయిడ్ వచ్చినప్పుడు. సో మరి డీప్ క్లీనింగ్ చేసినప్పుడు డస్ట్ కూడా ఉంటుంది కదా, సో అందుకని వాడిని అయితే పంపించేసాను అనమాట. సో కుకింగ్ అయితే ఇట్లా స్టార్ట్ చేసేసి ముందు రైస్ అది పెట్టేసి చారు అవన్నీ కుక్ అవుతూ ఉంటాయి కదా, అవి కుక్ అవుతూ ఉంటే నేను వెజిటేబుల్స్ షాపింగ్ అవన్నీ చూసుకోవచ్చు అన్నట్టుగా. సో ముందు రసం ఇంకా రైస్ అయితే పెట్టేశాను. వాడికి వాటర్ కూడా బాగా మరిగించినవి పెట్టాలి, పట్టించాలి అంటారు కదా టైఫాయిడ్ వచ్చిన వాళ్ళకి. సో అందుకని వాటర్ కూడా మరిగించేసాను అనమాట. మీన్ వైల్ వెజిటేబుల్స్ అయితే ఇట్లా చాప్ చేసుకున్నాను. వాడికైతే బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. మాకు బీరకాయ పచ్చిరొయ్యలు కూర కింద చేశాను అనమాట. అది కూడా నెంబర్ వన్ రెసిపీ. అసలు బీరకాయ పచ్చిరొయ్యలు అయితే అసలు అద్భుతంగా ఉంటుంది. మిగిలిన యాక్చువల్గా వెజిటేబుల్స్లో నాన్ వెజ్ మిక్స్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ప్యూర్లీ నాన్ వెజ్జే కాకుండా ఇట్లా వెజిటేబుల్స్లో కొంచెం కొంచెం నాన్ వెజ్ మిక్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఫస్ట్ అయితే వాడికి బీట్రూట్ కాబట్టి వాడొచ్చేలోపు బీట్రూట్ కర్రీ అయిపోవాలని చెప్పి ఫస్ట్ బీట్రూట్ కర్రీ వేసేసాను అనమాట. తర్వాత అయితే మా కర్రీ బీరకాయ పచ్చిరొయ్యలు. సో ఫస్ట్ అయితే ఊరి నుంచి తీసుకొచ్చిన రొయ్యలు అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై కింద చేసేసి తర్వాత ఆనియన్స్, బీరకాయ సేమ్ నార్మల్ వెజ్ కర్రీ లాగానే ముందైతే మనం పచ్చిరొయ్యలు అయితే యాడ్ చేస్తామన్నమాట. ఆ ప్రాన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇంకా బీరకాయ యాడ్ చేసేసుకుని ఇగురులాగానే నార్మల్ ఇగురులాగానే ఉప్పు కారం పసుపు అన్నీ యాడ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మీలో ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే బీరకాయ డ్రై ప్రాన్స్ కూడా చాలా బాగుంటుంది, మామూలు ప్రాన్స్ కంటే కూడా బాగుంటుంది. సో వాడైతే వచ్చేసాడు. ఈలోపు ఇవన్నీ అయ్యేలోపు మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి మా వారికి సోయా పలావ్ కింద చేశాను. ఇంకా నైట్ వచ్చేసి ఫ్రిడ్జ్ సర్దుదామని చెప్పి మార్నింగ్ వెజిటేబుల్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా. ఇంకోటి ఏంటంటే ఫ్రిడ్జ్ కూడా డీప్ క్లీనింగ్ చేయాల్సి వచ్చింది. మధ్యలో మెయిన్ అయితే ఆఫ్ అయిపోయింది మేము ఊరు వెళ్ళినప్పుడు. సో అందుకని ఫ్రిడ్జ్లో అన్నీ చాలా వరకు పోయినాయి. ఇదిగో మా బుడ్డగాడు కూడా ఈవినింగ్ హెల్ప్ చేస్తున్నాడు. మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు కదా. ఇలా కొన్ని కొన్ని ఏమైనా చిన్న చిన్న పనులు పిల్లలకు కూడా చెప్పడం నేర్పించండి.
ఏంటది? బొబ్బాస్కాయ కాదు అది,
ఏంటి ఇదేంటి అని అడుగుతున్నాడు,
అమ్మాయిలకే
సరిగ్గా చెప్పు.
పపాయ అనుకుంటున్నాడు వాడు.
చెప్పాలి, అబ్బాయిలకి చెప్పకూడదు ఇలాంటి కాన్సెప్ట్స్ అయితే అస్సలు పెట్టుకోకండి.
తెలీదా?
ఎవరైనా ఒకటే, వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం కూడా రావాలి.
మ్యాంగో అది, రా మ్యాంగో.
వాళ్ళ బుక్స్ సర్దుకోవడం అని, బట్టలు సర్దుకోవడం అని అలాంటివి అయితే చేసేసాను.
ఫైనలీ క్లీనింగ్.
ముందు చూసారు కదా ఎంత దారుణంగా ఉందో ఇల్లు. తర్వాత ఇట్లా అయితే కనిపించింది అనమాట. ఇంకా ఒక రూమ్ అయితే ఉంచేసాను, ఎందుకంటే మేము ఆ రూమ్ పెద్దగా వాడము, అది కొంచెం స్లోగా చేసుకోవచ్చు. ఎందుకంటే మొత్తం అంతా ఒకేసారి ఒక బుల్లి బాబుతో చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందే కదా, పైగా మెయిడ్ రావట్లేదు. టైం అట్లా మేనేజ్ చేసుకుంటూ కొంచెం టైం ఆర్గనైజ్డ్గా చేసుకుంటారని చెప్పి ఎగ్జాంపుల్ లాగా ఈ వీడియో తీసాను అనమాట. సో ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మా ఛానల్లో రావాలంటే please do subscribe to our channel Mommy.